పోలి స్వర్గం, పోలిపాడిమి లేదంటే కార్తీక మాసం ఆఖరి రోజులో ఎన్ని ఒత్తులు వెలిగించాలి అంటే 31 కానీ, 33 కానీ, 35 కానీ అది మీ ఇష్టం. మనకి నెలలో 30 లేదా 31 రోజులు ఉంటాయి కాబట్టి 31 అయితే కనుక ఖచ్చితంగా మనం వెలిగించుకోవాలి. అలాగే పైన 2 33కి ఏంటంటే మనం తులసమ్మ దగ్గర దీపం పెట్టినప్పుడు పసుపు గణపతిని కూడా చేస్తాం. పసుపు గణపతికి కొంతమంది ఒక దీపం పెట్టుకుంటారు, అప్పుడు 33. 35 కౌంట్ ఎలాగంటే మనం పసుపు గణపతికి పెట్టుకుంటాం, తులసమ్మకి పెట్టుకుంటాం, అలాగే 31 ఒత్తులు, అయ్యో 4 ఒత్తులు, ఇవి 31 ఒత్తు కలుపుకొని 35 ఒత్తులు. ఇప్పుడు దీన్ని బట్టి మీరు ఏ విధంగా పెట్టాలి అని అనుకుంటున్నారో ఆ విధంగా పెట్టుకోండి. ఇప్పుడు 31 ఒత్తు కానీ 35 ఒత్తు కానీ మీరు 10 మూళ్ళు 30, ఒక దాంట్లో 11 పెట్టుకోండి. లేదంటే కనుక 5 పెట్టుకుంటారు, 5 పెట్టుకోండి. కొబ్బరి చిప్పలో వెలిగించే వాళ్ళు ఏంటంటే ఇలాగ 31 ఒత్తు కూడా ఒకే ఒత్తు కింద భావించి పెట్టుకోండి. అలాగే మనం ఈ ఒత్తులు వదిలేటప్పుడు కూడా వీటికి పసుపు, కుంకుమ, అక్షంతలు, గంధం, అలాగే పుష్పంతో పాటుగా నైవేద్యాన్ని కూడా పెట్టి వదలాలన్నమాట. మనం నీటిలోకి నైవేద్యంతో సహా అన్నీ పెట్టుకొని వదలాలి. నైవేద్యం మీ దగ్గర ఏది ఉంటే అది, పటికి బెల్లం చిప్స్ ఉన్నా కూడా చక్కగా వేసుకొని వదలండి. నదీ స్నానం కుదిరిన వాళ్ళు చేయండి, కుదరలేని వాళ్ళు అయితే కనుక చెయ్యొద్దు. అలాగే పోలిపాడ్యమి రోజు మనకి సూర్యోదయం కన్నా ముందే, అంటే చుక్క ఉన్నప్పుడే, చీకటిగా కొంచెం చీకటి చీకటిగా ఉంటుంది కదా, అప్పుడే దీపాలను అనేవి వదిలేసుకోవాలి. అదొకటైతే కనుక గుర్తుపెట్టుకోండి. అంతే.